అందరికీ నమస్తే అండి. మీరు చూస్తుంది Janatha Agriculture YouTube channel. నా పేరు నరేష్ అండి. మనం మిరప తోటలు వేసి కూడా ఇరవై నుంచి ముప్పై రోజుల మధ్యలో అవ్వొచ్చింది. లేకపోతే కొన్ని ఏరియాల్లో ఇప్పుడే పడతా ఉన్నాయి. కానీ ఈ టైంలో మొదటి దఫా ఎరువులు చాలామంది వేయాలనుకుంటున్నారు. అసలు మొదటి దఫా ఎరువులు ఏం వేయాలి, దాంతోపాటు ఏం కలిపేస్తే మన వేరు వ్యవస్థ బాగా అభివృద్ధి చెందుతుంది అనేది ఈ వీడియోలో ఒక ప్రాముఖ్యత ఉండబోతుంది. ఖచ్చితంగా మన వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తోటి రైతు మిత్రులు కూడా ఎక్కువగా షేర్ చేయండి. కొత్తగా చూసే ఎవరైనా రైతులు ఉంటే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మన వీడియోలోకి వెళ్తే మన దగ్గర తోటలు అనేది కూడా పదిహేను ఇరవై రోజులు ముప్పై రోజుల క్రాప్స్ కూడా అయ్యి వచ్చాయి. కొంచెం మీకు అటు సైడ్ వెళ్తే గుంటకల్ సైడు, ఆ బళ్ళారి సైడ్లో కొంచెం తక్కువ డోసు ఉన్నాయి. కానీ ఇటు గుంతకల్ సైడ్ కొంచెం నలభై రోజులు ముప్పై రోజులు తోటలు అయ్యాయి. కొంచెం ఆదోని ఏరియాలో కూడా కొంచెం పెద్ద తోటలే. కానీ మన ఖమ్మం, వరంగల్, ఇటు గుంటూరు, ఇటు పల్నాడు ఏరియాకి వచ్చేలోపు ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయి. కొంచెం మంది వేయటం జరిగింది, పదిహేను రోజుల క్రాప్స్ అయినాయి. కానీ ఈ టైంలో మొదటి దఫా ఎరువుల టైం అయితే ఖచ్చితంగా వచ్చింది. అసలు మొదటి దఫా ఎరువులు ఎందుకు వేసుకోవాలి, వేసుకుంటే మన మొక్కకి ఏం డెవలప్ అవుతుంది? సరే, దీంట్లో వేసుకున్నప్పుడు మన వేరు వ్యవస్థ కోసం కూడా అభివృద్ధి చెందడానికి వేసుకోవాలి. ఇక్కడ మనం కరెక్ట్గా చేయలేస్తే మిరప తోటలో మొదటి దఫా ఎరువుల టైంలో కర కరెక్ట్ అయిన డోసులు వాడుకున్నట్లయితే, అసలు అందులో మనం వేరు వ్యవస్థను పెంచుకోలేస్తే ఖచ్చితంగా మన తోట ఇక్కడి నుంచే మలుపు తిరగటం అనేది మొదలు పెడతా ఉంటుంది. అందుకే ప్రతి రైతు కూడా నేను చెప్పినట్టుగా చేసుకోండి. ప్రతి రైతు కూడా మొదటి దఫా ఎరువులలో మన డిఏపి వేసుకోండి. ఎందుకంటే నత్రజని, భాస్వరం, పొటాషియం మూడు కలిపి ఉంటాయి కాబట్టి మనకి మొక్కకు కూడా కొంచెం బలంగా చేకూరటానికి ఈ డిఏపిని కట్ట నుంచి కట్టంబావు ఆ టైపులో వేసుకోండి. అది డిఏపిని ఒక కట్ట వేసుకున్న తర్వాత దీని తర్వాత మన భూమికి ఎలా బలం వస్తుంది కాబట్టి దాన్ని వేయటం జరుగుతుంది కాబట్టి తర్వాత ఏం చేయాలంటే వేరు వ్యవస్థను బాగా విస్తారంగా పెంచుకోవాలి. వేరు వ్యవస్థ పెంచుకునేది ఇదే టైంలో కరెక్ట్గా పదిహేను ఇరవై రోజుల టైంలో వేరు వ్యవస్థను కనుక పెంచుకోలేస్తే మన తోట మలుపు తిరిగినట్టే. మన మిరప తోట అనేది ఖచ్చితంగా వేరు వ్యవస్థ డెవలప్ అయినప్పుడు చెట్టు బలంగా ఉంటుంది, మనకు వచ్చే గ్రోత్ కూడా చాలా బాగుంటుంది, చెట్టు కూడా ఆరోగ్యకరంగా ఉంటుంది. ఈ అన్నిటికీ ఈ అన్నిటికి కూడా మూల కారణం మన ఇక్కడ ఈ పదిహేను ఇరవై రోజుల మిరప తోటప్పుడే దీన్ని మలుపు తిప్పుకోవాలి. అంటే ఏం చేయాలి, మనం డిఏపి వేస్తున్నాం కాబట్టి ఈ డిఏపిలో నేను చెప్పినట్టుగా రూట్ రత్న అని ఉంటుంది. రూట్ రత్న అనేది దేనికి ఉపయోగపడుతుంది అంటే మన మిరప తోట వేసిన తర్వాత రూట్ రత్నాన్ని డ్రిప్లో లేదా మనం వేసే డిఏపి ఎనీ ఫెర్టిలైజర్లో కలిపి అయినా చల్లుకున్నట్టయితే, లేకపోతే డ్రిప్ వాళ్ళైతే డ్రిప్లో వదులుకున్నట్టయితే ఖచ్చితంగా మన వేరు వ్యవస్థ అనేది విపరీతంగా అభివృద్ధి చెందుతుంది. వేరు వ్యవస్థ పెరగటం వల్ల చెట్టు ఆరోగ్యకరంగా ఉంటుంది. దాని ద్వారా రూట్ రత్నాన్ని వాడటం వల్ల మన భూమిలో ఉన్న పోషకాలు కూడా చెట్టుకు అందింపజేస్తుంది. దాని తర్వాత కర్బన శాతం పెరుగుతుంది. కర్బన శాతం పెరగడంతో పాటు చెట్టుకు బలం అనేది కాడ అనేది గట్టిగా పెరగాలి. ఎప్పుడైనా కాడ కరెక్ట్గా పర్ఫెక్ట్గా గట్టిగా పైకి పెరగాలి. మంచి కాడ అనేది బలంగా ఉండాలి. కాడ అనేది బలంగా ఉండాలంటే మిరప తోటలో ఖచ్చితంగా రూట్ రత్నాన్ని వాడుకోవాలి. ప్రతి రైతు ఈ యొక్క చిన్న విషయాన్ని మనం గమనించాలి. ఈ చిన్న తప్పు అనేది ఖచ్చితంగా చేయకూడదు. ఎందుకంటే సరైన వేరు వ్యవస్థ పెరిగినప్పుడు చెట్టు ఆరోగ్యంగా పెరగడంతో పాటు మనకి గ్రోత్ రావడంతో పాటు దాంతోపాటు వైరస్ కూడా వ్యాప్తి చెందే లక్షణాలు తక్కువగా ఉంటాయి. వేరు వ్యవస్థ బలంగా ఉన్నప్పుడు ఖచ్చితంగా వైరస్ అనేది కూడా ఎంతో కొంత కంట్రోల్ అవుతుంది. అందుకే ప్రతి రైతు కూడా వేరు వ్యవస్థను పెంచుకోండి. మొదటి దఫా ఎరువులతో వేసుకునేటప్పుడు వేరు వ్యవస్థ పెంచడానికి ఖచ్చితంగా ఈ రూట్ రత్నాన్ని వాడుకోండి. చాలామంది రైతులు డిఏపి వేస్తారు, దాని తర్వాత కూడా కొంచెంమంది ఇరవై ఇరవై వేసుకునే వాళ్ళు కూడా ఉంటారు. అలా కూడా వేసుకో, కానీ డిఏపి యూరియా కలిపి వేసుకోండి. ఒక డిఏపిలో ఒక కట్ట వేసుకున్నప్పుడు యూరియా ఒక పది కిలోలు చాలు. యూరియా టైట్ ఉంది, ఒక పది కిలోలు యూరియా సరిపోతుంది. ఈ కాంబినేషన్లో మొదటి దఫా ఎరువులు వాడుకున్నట్టయితే వంద పర్సెంట్ ప్రతి రైతుకు కూడా మనం పదిహేను ఇరవై రోజుల తర్వాత ఒక మంచి ప్లాంట్గా, ఒక మంచి మొక్కగా కంచిగా ఎదగడానికైతే ఈ డోసులు ఉపయోగపడతాయి. ఈ విధంగా మీరు నేను చెప్పినట్టుగా మనం వేసే మొదటి ఫెర్టిలైజర్లో రూట్ రత్నాన్ని వాడుకుంటే వేరు వ్యవస్థ డెవలప్ అవుద్ది. ఈ రకంగా మనం మొదటి దఫా ఎరువులు అయితే వేసుకున్నట్టయితే ఇక్కడ మనకి చెట్టుకు బలం కావాలి, భూమికి బలం కావాలి. కాబట్టి ఈ కాంబినేషన్లో ప్రతి రైతు వాడుకుంటే వంద పర్సెంట్ మనం అనుకున్న దిగుబడి తీయడానికి ఇది ఒక తొలి మెట్టు కావాలి. ఈ పదిహేను ఇరవై రోజుల్లో వేసే ఫెర్టిలైజరు మనం వేసే వేరు వ్యవస్థ డెవలప్ కావడానికే మన మిరప తోటలో మొదటి మెట్టు ఖచ్చితంగా అవుతుంది. ఈ మొదటి పెట్టు కరెక్ట్గా వేసిన రైతులకైతే అధిక దిగుబడులు ఖచ్చితంగా తీస్తారు. ఈ విధంగా వాడుకుంటారని ఆశిస్తూ thank you thank you very much అండి.